హాయ్ హలో నమస్తే, welcome to R K communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు పెద్ద తాడేపల్లిలోని వాసవి అటానమస్ కాలేజ్ వద్ద ఉన్నాం. అయితే తాడేపల్లిగూడెం నియోజకవర్గం సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఎన్నికల నగారం మోగిన నేపథ్యంలో విద్యార్థుల మనోభావాలు ఎలా ఉన్నాయి, విద్యార్థులు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఎవరెవరు మనసులో ఏ అభిప్రాయాలు ఉన్నాయనేది మనం ఈ అభిప్రాయ సేకరణ అయితే చేసే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. లేకపోతే ఈ ఓటు ఏ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందంటారు?
ఆ, పెద్ద పాలిటిక్స్ గురించి నాకు ఏం తెలియదండి. బట్ నా నేను అనుకోవడం అయితే టీడీపీ వచ్చేస్తుంది.
టీడీపీ.
టీడీపీ ఇక్కడ ఇక్కడ తాడేపల్లిగూడెం టీడీపీ వచ్చేస్తుంది.
ఇక్కడ తాడేపల్లి తాడే తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం టీడీపీ పోటీ జనసేన అభ్యర్థి మీ అభిప్రాయం అయితే ఎలా ఉందంటారు?
అదే జనసేన జనసేన ఆ, జనసేన.
అంటే ఇక్కడ కొట్టు సత్యనారాయణ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న కొట్టు సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నారు, ఉమ్మడి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. ఎవరు నగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
తెలియదండి.
మీకు ఓటు ఉందండి?
అవును,
ఎవరికి వేసే అవకాశం ఉంది మీరు
చెప్పలేనండి.
చెప్పలేరు. మీరు
ఆ, అంటే చెప్పలేమండి ఎలక్షన్స్ ఎవరు విన్ అవుతారు.
ఎలక్షన్ అంటే అభ్యర్థులు అయితే ఖరారు అయ్యారు కదా, ఈ లోపు మీ మీకే మీ అభిప్రాయం అయితే ఎలా?
అవును, మ్యాక్సిమం ఇక్కడ జనసేనకు
జనసేనకు అవకాశం ఉంది.
ఆ, ఉన్నదండి అనుకుంటున్నాను, మరి తెలీదు ఏమవుతుందో తర్వాత.
ఓకే ఓకే పైన
పైన చ- తెలీదండి, అందుకే పొలిటిక్స్ గురించి తెలీదు.
ఓకే ఓకే తాడేపల్లిగూడెంలో ఇక్కడ మీది ఏ ఊరేనండి?
ఈ ఊరండి
అంటే పల్లెటూరా లేదా గూడెమేనా?
పెత్తాడిపల్లి.
పెద్ద తాడేపల్లి. ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి అవకాశాలు ఉన్నాయి?
మళ్ళీ జగన్ వస్తాడండి.
జగన్ వస్తారు. ఎందుకంటారు కారణం?
లే లేని వాళ్ళకి పథకాలని, అమ్మ ఒడని, ఆటోకి వాహన మిత్ర అని, రైతు భరోసా అని అన్నీ కూడా బాగా చేస్తున్నాడు.
ఓకే. ఇక్కడ ఇక్కడ గూడెంలో కూడా కొట్టు సత్యనారాయణ గారు మళ్ళీ కొట్టు సత్యనారాయణ గారు గెలిచే అవకాశం ఉంది.
వస్తారండి, వస్తారండి.
ఎన్నికలు వస్తాయి తెలుసా మీకు? ఏం చదువుతున్నారు? ఎన్నికలు వస్తాయి తెలుసు కదా. ఓటు ఉందా మీకు?
ఆ, ఉంది.
ఎవరికి అవకాశం ఉంది ఇక్కడ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో? అంటే ఎవరికి ఓటేస్తారు మీరు?
జగన్ గారు.
జగన్కి ఓటేస్తారు. అంటే ఇక్కడ లోకల్ అభ్యర్థి ఎవరో తెలుసా మీకు?
తెలియదు. మాది వేరే ఊరు, మాది చింతలపూడి నియోజకవర్గం.
ఏ ఊరు మీది? చింతలపూడిలో ఎవరు మీకు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసేది ఎవరు?
ఇంతకు ముందు ఎలిజా గారు, ఇప్పుడేమో కృష్ణారాజు.
ఆయనకి వేస్తారు.
ఉమ్.
ఓకే.
మాది విజయనగరం అండి.
విజయనగరం.
ఉమ్.
మీరు ఎవరికి వేస్తారు?
అక్కడ లోకేష్ టీడీపీ ఉన్నది కదా, టీడీపీ వేస్తాం.
టీడీపీ. టీడీపీకి వేస్తారు.
ఉమ్.
Okay, thank you.
Future C M మళ్ళీ జగన్ అవుతారు కంపల్సరీ.
జగన్ సీఎం అవుతారు, కానీ మీరు టీడీపీకి ఓటేస్తారు, అదేంటి?
టీడీపీ ఓటేస్తాం అంతే. జగన్ లాజిక్స్ అలా ఉంటాయి. ఏమైనా పెట్ ఉమ్.
అంటే లా లాజిక్ అంటే
ఇప్పుడు తొమ్మిది పెట్టాడు కదా మనకి నవరత్నాలు, మళ్ళీ ఇంకేదో వచ్చింది ఏదో పెడతారు మళ్ళీ మళ్ళీ అటే వెళ్తారు మనుషులు.
కానీ మీ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యేకి మాత్రం మీరు టీడీపీకి వేస్తారంట.
మేము టీడీపీ చేస్తాం. నేను ఒక్కరిని ఓటేయడం వల్ల చేంజ్ అయిపోతుంది కదా.
ఓకే. ఒక ఓటు కూడా ఇంపార్టెంటే కదా.
మ్యాక్సిమం మళ్ళీ జగనే వస్తారు.
Okay okay Vote వచ్చిందా?
okay.
ఏ ఏ నియోజకవర్గం అండి?
పోలవరం నియోజకవర్గం.
పోలవరం నియోజకవర్గం. అంటే వచ్చే ఓటు తొలిసారా మీరు ఇంతకు ముందే?
ఇంతకు ముందు వచ్చింది కానీ ఏం లేదండి, ఇదే ఫస్ట్.
ఫస్ట్ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారండి? జనసేనకి వేస్తారు. అంటే నియోజకవర్గం అభివృద్ధి ఎవరితో సంబంధం లేదు మీకు?
సంబంధం లేదు. ఆయన వస్తేనే స్టూడెంట్స్ ఇంకా స్టూడెంట్స్ అంటే ఇంకా ఇప్పుడు ఉన్న యువతకి ఆయనే ఆధారం అంతే అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ రావాలండి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ ఊరు మీది?
మాది చిన్నాలమిల్లి.
చిన్నవేలమిల్లి. వచ్చే ఎలక్షన్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ తాడేపల్లిగూడెంలో?
బొలిశెట్టి సీని గారు అంటున్నారండి.
బొలిశెట్టి సీని గారు. మీ ఓటు బొలిశెట్టి సీని గారు కదా?
మాది ఇక్కడ లేదండి, మాది ఉంగుటూరు మండలం.
ఉంగుటూరు. ఉంగుటూరులో
ఉంగుటూరు వాసుబాబు గారికి వేస్తామండి.
వాసుబాబు గారు. అదేంటి ఇక్కడ బొలిశెట్టి సీని గారు, అక్కడ ధర్మరాజు గారు అనే అభ్యర్థి పోటీ చేస్తున్నారుగా?
ఆయన మేము వైఎస్ఆర్సీపీకి వేస్తామండి. మాకు ఆటో కూడా ఇచ్చారు.
ఆటో ఆటో
ఆటో జగన్ గారు ఇచ్చారు.
Okay okay okay. పైన ఏ గవర్నమెంట్ ఉంటుంది అంటారు? ఆంధ్రప్రదేశ్ స్టేట్ జగన్ గారు వస్తారండి.
జగన్ గారే ఉంటారు.
ఓకే, thank you. ఊరండి?
మాది పోలవరం అండి.
ఇదేనా మొదటిసారి ఓటు?
మొదటి ఓటు వేయడం ఈసారేనండి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
అంటే ప్రజెంట్ జనసేనకు చూద్దాం అనుకుంటున్నాం. పాలన ఎలా ఉంటుందో అని చూద్దాం అనుకుంటున్నాం.
ఎందుకని?
ఎందుకని అంటే కొత్తగా పోలింగ్కి వచ్చారు కదా, బట్ రూలింగ్ అనేది చూద్దామని అనుకుంటున్నాం. బట్
పైన ఏ గవర్నమెంట్?
టీడీపీ.
టీడీపీ వచ్చే అవకాశం మీ పోలవరం నియోజకవర్గం జనసేనకు వచ్చే అవకాశం ఉందనుకుంటా.
టీడీపీ ఉంది.
గుంటూరు. ఏం చదువుతున్నారు?
డిప్లొమా ఫైనల్ ఇయర్ అండి.
Diploma final. అంటే ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉండే అవకాశం ఉందంటారు? అంటే టీడీపీ, బీజేపీ, జనసేన కలిపి పోటీ చేస్తున్నాయి, ఒకవైపు వైసీపీ ఒకటే పోటీ చేస్తాయి. దేనికి అధికారం వచ్చే అవకాశం ఉందంటారు?
మాకైతే మూడు పార్టీలు కదండి నెగ్గేస్తుంది అనుకుంటున్నాను.
కూటమి నగ్గుద్ది అనుకుంటారు. Okay okay.
మనకు తెలియదండి. మనం మాది మెట్టపురం.
మీది ఏ ఊరు? మెట్టపురం కూడా. ఏ పార్టీకి బాగుంది మీ ఊర్లో?
మనకు తెలియదండి.
మీ ఊర్లోనండి?
మా ఊరు మనకి ఏదో, నేను రాజకీయం గురించి అసలు వెళ్ళను.
ఓటేస్తారా పోనీ?
ఓటేస్తాను.
ఎవరికి వేస్తారు ఈసారి?
ఎవరికైనా మనకి ఎవరికైతే అడగద్దు.
ఇప్పుడు ఇద్దరు పోటీ చేస్తున్నారు ఇక్కడ, కొట్టు సత్యనారాయణ గారు, బొలిశెట్టి సీని గారు. ఎవరికి వేస్తారు ఈసారి ఓటు?
ఎవరికి వేస్తారంటే ఏం మనం అప్పుడు ఉంది, మనం ఎవరికి నచ్చితే వాళ్ళకి వేస్తాం.
అప్పుడు కొలిది కదా కాదు వచ్చేది. ఏ ఊరు?
పింఛన్పల్లి.
పింఛన్పల్లి. తాడేపల్లిగూడెంలో ఎవరెవరు పోటీ చేస్తున్నారు ఎన్నికల్లో? ఇప్పుడు ఏమైనా ఐడియా ఉందా మీకు?
సత్యనారాయణ, బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
ఎవరికి ఓటు? ఎవరికి?
బొలిశెట్టి శ్రీనివాస్ గారు.
ఇంతకుముందు ఓటు ఉందా మీకు? ఇంతకుముందు ఎన్నికలకి?
లేదండి,
కొత్త ఓటు, ఫస్ట్ ఓటు. ఎందుకని ఆయన అంటే ఇష్టం?
ఆయన కరోనా టైంలో గట్టా సేవా కార్యక్రమాలు గట్టా చేస్తారండి. అంటే ఇరవై వేలు ఇవ్వడం, మా ఊర్లో కూడా చాలా మందికి ఇచ్చారు.
ఓకే, దాని గురించి
బొలిశెట్టి శ్రీనివాస్ గారే లక్ష మెజార్టీతో నెగ్గుతారు.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా కొన్ని సంక్షేమ పథకాలు కుటుంబాలకు ఇస్తుంది కదా, మళ్ళీ ఏమన్నా ఇంటి దగ్గర ఓట్లు ఎలా ఉంటాయంటారు మీ కుటుంబం?
నో యూజ్ అండి దానివల్ల. ఎందుకంటే
ఎందుకంటే దానివల్ల న్యూస్ ఉపయోగం, డెవలప్మెంట్ లేదు. రాజధాని మూడు రాజధానులు అన్నాడు, మా స్కాలర్షిప్ కూడా వేయలేదు. రెండు రెండు సంవత్సరాలు ఫీజు పడింది, మూడో సంవత్సరం ఫీజు పడలేదు.
ఓకే,
వేసిన అమౌంట్ ఏమో నెల రెండు నెలల తర్వాత పడుతుంది అమౌంట్.
దాని గురించి నో యూజ్, ఖచ్చితంగా ఎంత మెజారిటీ రావచ్చు గూడెంలో?
నో ఎఫెక్ట్ ఉండదండి, ఖచ్చితంగా ఉంటుంది. గూడెంలో నా లక్ష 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 మెజారిటీ వస్తుంది కంపల్సరీ.
లక్ష మెజారిటీ
ఎందుకంటే మా సైడ్ నుంచి ఎటు సైడ్ చూసినా ఆయనే ఫాలోవర్స్ బాగా.
బొలిశెట్టి శ్రీనివాస్.
వాట్సాప్ గ్రూపులు లాంటివి చాలా ఉన్నాయి, ఫేస్బుక్ గ్రూపులు, వాటి బొలిశెట్టి శ్రీనివాస్ గారికి బాగా ఎక్కువ మెజ్జు.
తాడేపల్లి కూడా.
పేరు?
రవీంద్ర.
ఓటు ఈసారి వచ్చిందా కొత్తగా?
ఈసారి వచ్చింది.
ఇప్పుడు ఏ ఏ పార్టీకి అవకాశం ఉంది ఈసారి?
ఈసారి టీడీపీకి, జనసేనకి.
కూటమికి అవకాశం ఉంది.
లేదు, గెలవడానికి అవకాశం.
గెలవ అదే కూటమి అభ్యర్థి గెలవడానికి అవకాశం. ఎవరు పోటీ చేసేది ఇక్కడ?
ఇక్కడ తెలియదు, నేను నాది యాక్చువల్గా ప్రకాశం. చెప్పరా
ఎక్కడ?
పోలీసెట్ శ్రీను, జనసేన.
మీ పేరు?
శ్రీధర్.
శ్రీధర్. ఎందుకని?
అంటే ఈసారి కొంచెం ఎక్కువ వాళ్ళకే ఉంది, అందుకని వాళ్ళకి వెళ్తారు అనుకుంటున్నాను.
మీకు ఇప్పుడు మీరు చదువుకునేటప్పుడు ఫీజు రియంబర్స్మెంట్లు ఇలాంటివన్నీ అవకాశం వచ్చినాయా?
ఇస్తున్నారు కానీ IT కంపెనీలు లేవు కదండి, ఉద్యోగాలు లేవు కదా ఏమి.
ఏది
ఆ ఫీజు రియంబర్స్మెంటే మాకు చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా లేట్గా పడిపోతుంది. ఏ పార్టీ అయినా కానీ, వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ టీడీపీ ఏమో తెలియదు కానీ ప్రెసెంట్ ఇప్పుడున్న ఫైవ్ ఫైవ్ ఇయర్స్ లో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టింది అయితే అదనమాట. కాలేజ్ వాళ్ళకేమో మనీ అవసరం, అలా అదేంటి లేట్గా పడుతున్నాం కాబట్టి మమ్మల్ని కట్టేయమంటున్నారు, అదేమో పడట్లేదు. అది ప్రాబ్లం.
మీరు ఇంటి దగ్గర తల్లిదండ్రులను అడిగి కట్టాలి.
మరి మేము పేరెంట్స్ ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, ఫీజు కట్టాలి అది ఇది అని.
ఏం కోరుకుంటున్నారు మీరు వచ్చే గవర్నమెంట్ నుంచి?
అదండి. అంటే మా స్టూడెంట్స్ ప్రకారంగా అయితే మంచి IT industries ఉండటం, మా ఫోర్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మంచి జాబ్ రావటం, ప్లస్ ఈ ఫీజు రింబర్స్మెంట్ ఏదైతే ఉందో టైం టు టైం పడిపోతే అది మాకు చాలు.
మీది ఏ ఊరు అసలు?
మాది ప్రకాశం డిస్టిక్ యాక్చువల్.
అక్కడ ఎవరు అభ్యర్థులు?
అక్కడ ప్రజెంట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉంది, ఇప్పుడు టీడీపీ రెండు గట్టిగానే ఉండబోతుంది.
ఓకే, సరే. ఏం చదువుతున్నారు?
BTech first year.
ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఇక్కడ ఎలా ఉండే అవకాశం ఉంది?
తెలీదు అంటున్నారు అంత ఐడియా.
అంటే ఇప్పుడు మీకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లు అన్ని కరెక్ట్గానే వస్తున్నాయి?
కరెక్ట్గానే వస్తుంది.
అంటే వచ్చే గవర్నమెంట్ ఏదొస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
నాకంటూ అది పెద్ద ఏం ఐడియా లేదన్న.
అంటే మామూలుగా జనరల్ టాక్ ఎలా ఉంది?
టాక్ కూడా పెద్ద
మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉందా?
తెలియదు అన్న, చెప్పలేము.
ఏ ఊరండి?
మోదికొండ అండి.
ఏం చదువుతున్నారు?
ఎంబీఏ చదువుతుంది.
ఎంబీఏ చదువుతున్నారు. ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు మీరు?
వస్తుంది. తాడేపల్లి ఉండండి, బొలిశెట్టి శ్రీను గారికి వేస్తాం.
దేనికండి? అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి ఉన్న తేడా ఏంటి? ఎందుకు ఎందుకని అంత అభిమానం?
అభిమానమే లేదండి, అతను చేస్తున్నారు కదా ఎప్పటి నుంచో తను కుడి సత్యనారాయణ గారు. ఈసారి తను చూద్దామని మార్పు
మార్పు. మీ ఫ్యామిలీస్ నుంచి ఎటువంటి అంటే కొన్ని ఆర్థికమైన ఇవి అందుతున్నాయి కదా పథకాలు, మీ ఫ్యామిలీ నుంచి ఓటు ఎటు వెళ్ళే అవకాశం ఉందంటారు?
అన్నీ అంటుంది అన్నీ అంటుంది. మా ఫ్యామిలీ గురించి మనకు తెలియదు కదండి, మరి అలా ఏది చేస్తారో అలా ఇష్టం, అది ఆ రైట్స్ అయ్యి మనం అడగకూడదు కదా.
అంటే మామూలుగా రైట్స్ రైట్స్ మామూలుగా ఎటువైపు పెద్దవాళ్ళు ఓట్లు ఎటువైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి
జగన్ గారికి వెళ్ళి ఉన్నాయండి ఫ్యామిలీ సెట్
ఫ్యామిలీస్ అయితే? మీ సైడ్ అయితే బొలిశెట్టి శ్రీనివాస్,
ఇక్కడే ప్రజెంట్. మళ్ళీ పైన అయితే మళ్ళీ ఆయనకి ఇంకా
పైన జగన్ వచ్చే అవకాశం.
అదంటే ఇక్కడ కొద్దిగా అంత లేదండి ఇక్కడ.
ఉమ్.
ఇక్కడ మోదుగుంట అని ఇప్పుడు ఊర్లో గట్రా రోడ్డు ఫెసిలిటీస్ అంటే కేరింగ్ కానీ ఏమీ లేదు అక్కడ చూడడం.
ఉమ్, ఉమ్. దాని లోకల్లోనే వ్యతిరేకత ఉంది.
లోకల్లోనే వ్యతిరేకత ఉంది.
దాని గురించి మీరు రండి.
ఆ,
అప్పారావుపేట.
అప్పారావుపేట. ఇక్కడ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీకి అవకాశం ఉంది?
ఏమో నాకు అంత ఐడియా లేదు, ఎలక్షన్స్ అంత పట్టించుకో.
ఓ- ఓటు ఉందా మీకు?
ఆ, ఆ, వచ్చింది.
ఓటు ఎవరికేసే అవకాశం ఉంది? ఇక్కడ కొట్టు సత్యనారాయణ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. అంటే ysrcp నుంచి ఒక ఆయన.
ఆ, ఇంకా క్లారిటీ లేదా, డిసైడ్ చేసుకున్నాను.
ఎలక్షన్ల దగ్గరికి వచ్చినాయి కదా.
డిసైడ్ చేసుకున్నాను, ఇంకా డిసైడ్ చేసుకోలేదు.
అంటే
మాదా ఉంగుటూరు.
ఉంగుటూరు నియోజకవర్గం. ఎవరెవరు పోటీ చేస్తున్నారు?
ధర్మరాజును వాసుబాబు.
ఎవరికి ఎవరికి ఎవరు ఎవరికి ఎవరు ఎవరికి అవకాశం ఉంది ఇప్పుడు మీకైతే?
ఎక్కువ అంటే ఇప్పుడు ధర్మరాజు అంటే కొడతాడు జనసేన, అందుకు వాసుబాబుకి.
ఓటు ఉందా మీకు?
ఆ, ఉంది.
ఎవరికి వేస్తారు మీరు?
వాసుబాబుకి.
వాసుబాబు గారు.